నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మొంథా తుఫాన్. గడిచిన 3 గంటల్లో గంటకు 18 కిలోమీటర్ల వేగంతో కదిలిన మొంథా తుఫాన్ సోహం ఆశ్రమంలో
ప్రస్తుతానికి చెన్నైకి 600 కిలోమీటర్లు, విశాఖపట్నంకి 700 కిలోమీటర్లు, కాకినాడకి 680 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతం. పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ రేపు ఉదయానికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం. తీరం వెంబడి గంటకు 90 నుండి 110 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు. వాతావరణం ప్రశాంతంగా ఉందని అశ్రద్ధగా ఉండకండి. నిశితంగా వేచి చూడండి. ప్రజలు ఇంట్లోనే సురక్షితంగా ఉండాలి. నేడు కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి జిల్లాల్లో భారీ వర్షాలు. తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం. ప్రఖర్ జైన్, ఎండి, విపత్తుల నిర్వహణ సంస్థ.